K B R news కి స్వాగతం.
ఈరోజు పెద్దాపురంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు బాబు గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తలతోటి, నాయకులతోటి, శాసన మండలి సభ్యులు, శాసన సభ సభ్యులు, అదేవిధంగా మా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో త్వరలోనే కూటమి ప్రభుత్వంలో మేము ఒక సంవత్సరం పూర్తి చేసుకోబోతున్నాం. ఈ సంవత్సరం కాలంలో ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా కాకినాడ జిల్లాలో మెట్ట ప్రాంతాల్లో చేసిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ధాన్యం కొనుగోలు విషయంలో ఏ విధంగా రైతులకి అండగా నిలబడ్డామో, రేపటి నుంచి మేము ప్రారంభించబోయే మరొకసారి ఫేర్ ప్రైస్ షాపులు, రేషన్ షాపులు పాత పద్ధతిలో తీసుకొచ్చి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి ఒక మార్పు తీసుకొచ్చే విధంగా జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక బాధ్యతగా ప్రభుత్వంలో మేము అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించడానికి కోసం చిత్తశుద్ధితోటి ఏదైతే ఎన్నికల్లో మేము హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్లో భాగంగా దీపం పథకంలో గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, రాబోయే రోజుల్లో తప్పకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు పెన్షన్ల విషయంలో కానివ్వండి, అభివృద్ధి విషయంలో కానివ్వండి, తప్పకుండా ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైన కార్యక్రమాలు ఒక ప్రణాళికబద్ధంగా తీసుకురావాలి. పెద్దాపురంలో మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా ఇక్కడ పరిశ్రమ పరిశ్రమలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. పరిశ్రమలతో పాటు రైతాంగానికి కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు ఒక విజన్ ప్లాన్ ఏదైతే తయారు చేశామో దానికి అనుగుణంగా ఈ ప్రాంతాల్లో పెట్టుబడులు రావాలి. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి సూచనలతోటి తప్పకుండా మా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా నూతనంగా డిసిసిబి చైర్మన్గా నియమితులైన బాబు గారికి మా అందరి తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో మేము కట్టుబడి ఉన్నాం. జనసేన పార్టీ అభివృద్ధితో పాటు ఇక్కడ మా కోసం కష్టపడిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్ముకుని పనిచేసిన ప్రతి వీర మహిళకి, జన సైనికుడికి రాబోయే రోజుల్లో మేము ఎప్పుడు కూడా గతంలో చేసిన విధంగా కార్యక్రమాలు ప్రజల శ్రేయస్సు కోసం చేస్తాం. ప్రజల పక్షాన్ని నిలబడినప్పుడు తప్పకుండా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమం రెండు కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా తప్పకుండా మేము ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.
పార్టీని నమ్ముకుని పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతానికి ఆకర్షితులై మాతో మీరు తోడుగా నిలబడినందుకు ముందుగా మీ అందరూ కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం. మాతో పాటు ఈరోజు వచ్చేసిన శాసన మండలిలో ప్రభుత్వ విప్పుగా ఈరోజు జనసేన పార్టీ నుంచి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం సుదీర్ఘమైన ప్రయాణం చేసిన హరిప్రసాద్ గారు, అదేవిధంగా సోదరుడు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ గారు, తోటా సుధీర్ గారి గురించి మీ అందరికీ తెలుసు. పౌర సరఫరా శాఖ చైర్మన్ గా, కార్పొరేషన్ కి చైర్మన్ గా ఆయన కాకినాడ నగర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నారు పార్టీకి. అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మా రెడ్డి శ్రీను గారికి, మా అందరితో పాటు మీరు ఈ మాట నేను ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే, మన ప్రభుత్వంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకోబోతున్నాం. ఈ సుదీర్ఘమైన ప్రయాణం ఇందాక మీకు తుమ్మల బాబు చెప్పినట్టు ఒక నిబద్ధతతోటి పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ఎంతో మంది రాత్రి పగలు తపనతోటి పనిచేసిన వ్యక్తులు నిలబెట్టారు. ఈ ప్రయాణం మీరందరూ లేకపోతే సాధ్యమయ్యేది కాదు. ఈరోజు మేము పదవులు అనుభవించుకుని ఇటు పక్కన కూర్చున్నంత మాత్రాన మాకు బాధ్యత లేదని మీరు అనుకోబాకండి. ఏ పదవి అలంకరించినా పవన్ కళ్యాణ్ గారు మీకు ఇచ్చిన మాట నెరవేర్చడానికి కోసం, సమాజంలో మార్పు తీసుకురావడం కోసం, పార్టీ బలోపేతం కోసం మనందరం ఒక పట్టుదలతో పనిచేసుకోవాల్సిన సందర్భం ఇది. ప్రభుత్వంలో మనం ఉన్నప్పుడు మన ద్వారా కనీసం ఒక వెయ్యి మందికో పదివేల మందికో మనం సంక్షేమ ఫలాలు అందించాలి. మన గ్రామాల్లో మన ప్రాంతాల అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించాలి. ఇతరులకి మనకి తేడా ఏంటనేది మనం ప్రజలు మనం హర్షించే విధంగా మనం నిలబెట్టాలి. సంవత్సర కాలంలో మనం కూడా చాలా ఇబ్బందులు గురయ్యాం. గతంలో ఈ విధంగా మన పార్టీ అధ్యక్షుడిని ఎన్ని అవమానాలకి ఎన్ని ఇబ్బందులు గురి చేశారో మర్చిపోబాకండి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆవిర్భావ దినోత్సవం మనం చేసుకోవాలనుకునే కూడా అనేక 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 ఇబ్బందులు పెట్టేవాళ్ళు. అసలు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు కాదు, పది చోట్ల మనం తిప్పేవాళ్ళు. రైతుల కోసం ఎక్కడైనా క్షేత్రస్థాయిలో ఇబ్బంది ఉన్నప్పుడు వాళ్ళ కోసం దీక్ష చేయాలన్నా, ధాన్యం కొనుగోలు ఎక్కడైనా ఇబ్బంది అయినా రైతుల కోసం నిలబడదాం అనుకుంటే పోలీసు వాళ్ళు కూడా మనకి పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకునేవారు. అటువంటి పరిస్థితుల నుంచి మనం పైకి వచ్చాం. అది ఎప్పుడు కూడా మీరు మర్చిపోకూడదు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో పార్టీ స్థాపించినప్పుడు ఆయనని ఆ రోజున ఎన్ని మాట్లాడినారో మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. అసలు పార్టీకి భవిష్యత్తు ఉందా అన్నారు, అసలు ఇదే పార్టీ అన్నారు. కానీ అదే పార్టీ కోసం ఈ రోజున పనిచేయడానికి సిద్ధంగా వాళ్ళే ముందుకు వస్తున్నారు. ఇది కేవలం మన పట్టుదల, మనకున్న నాయకత్వం. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ప్రజల్ని ఒక నమ్మకంతో రాష్ట్ర అభివృద్ధి కోసం మనందరం పనిచేద్దామనే తపనతో ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాన్ని దయచేసి మీరు ఎవరు కూడా మర్చిపోబాకండి. ఘన స్వాగతం పలికారు ఇందాక మీరందరూ కూడా. నిజంగా చాలా చాలా గర్వం అనిపించింది. ఎందుకంటే పెద్దాపురంలో అనేక సందర్భాల్లో పాపం బాబు నన్ను ఆహ్వానించినా రాలేకపోయాను. గతంలో కాకినాడ ప్రోగ్రాం చేసుకుంటూ వెళ్ళిపోయాము, ఏదో రోడ్డు మీద కలిసేవాళ్ళం తప్ప మీ కార్యాలయంలో, జనసేన పార్టీ కార్యాలయంలో మీ అందరి సమక్షంలో ఈ విధంగా మనం కార్యక్రమం చేసుకోవడం నిజంగా మనం గర్వపడాల్సిన అంశం. జనసేన పార్టీ అంటే ఇదే, మనలో ఉన్న పట్టుదల, నిజాయితీ, మీలో ఉన్న ఆ మంచి మనస్తత్వం, వీటన్నింటినీ కూడా మనం ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఇంత సుదీర్ఘమైన ప్రస్థానం మనం అందరం కూడా ఏ ఒక్కరు కూడా డబ్బు ఆశించి చేసింది కాదు. మీ అందరూ కూడా అందరికీ పదవులు వస్తాయని కాదు కదా, నిలబడ్డారు. పోటీ చేయమన్నప్పుడు పోటీ చేశారు, పార్టీ కోసం పనిచేయమన్నప్పుడు పనిచేశారు, మీకు జెండా అందించిన జెండా పట్టుకుని మీరు తిరిగారు. పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలకమన్నప్పుడు మీరందరూ కూడా వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చి నిలబడ్డారు. అదే మనకి మనలో ఉన్న బలం. దయచేసి ఈ సందర్భంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే, నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కుమార్ బాబు పోటీ చేసినప్పుడు ఆ రోజున మనకి సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు వచ్చినాయి. ఆ రోజున మన సభ్యత్వంలో కూడా పదహారు వేల సభ్యత్వం చేసిన కాన్స్టిట్యున్సీ పెద్దాపురం కాన్స్టిట్యున్సీ ఆ విధంగా మీరు నిలబెట్టారు. ఈ రోజు కూటమిలో భాగంగా మన పార్టీ అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయం మేరకు మనం ఈ రోజు తెలుగుదేశం పార్టీని ఇక్కడ గెలిపించాం. చినరాజప్ప గారు సీనియర్ నాయకుడు, ఆయన కూడా ఈ ప్రాంతానికి ఎంతో సేవ చేశారు. ఆయన నిలబెట్టినప్పుడు మనస్ఫూర్తిగా అంగీకరించి ఆ నాయకత్వాన్ని బలపరిచి మీరందరూ కూడా ఏకగ్రీవంగా పనిచేశారు. ఆ స్ఫూర్తిని మనం నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఈ బాధ్యత మనది. ఈరోజు కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి మనం ఆంధ్రప్రదేశ్ రక్షించుకోవాలన్న నిర్ణయంతో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుని మీరెవరు కూడా మర్చిపోబాకండి. ఇప్పటి సభలో ఆ రోజున ప్రతిపక్షం ఓటు చేయనివ్వను అనే మాట పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి నష్టమైన, కష్టమైన, ఇబ్బంది అయినా మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం జనసేన పార్టీ మీకోసం నిలబడుతుందని ఆయన ఈ ప్రస్థానంలో మనందరినీ కూడా ముందుకు తీసుకొచ్చారు. మీరందరూ సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా మీరు గతంలో ఉన్న పట్టుదలని మీరు మర్చిపోబాకండి. ఏ విధంగా మనం కార్యక్రమాలు చేసాం ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
గుంతలున్న రోడ్డు గురించి ఆ రోజు సోషల్ మీడియాలో మనం ఏ విధంగా ఫోటోలు తీసి వాస్తవాలు ఏంటో ప్రజలకు ఏ విధంగా చూపించామో మీరు చూశారు. రైతాంగం ఎదుర్కొన్న కష్టాల గురించి అధ్యయనం చేసుకుని అర్థం చేసుకుని ఈ రోజు భారతదేశంలో రైతుల దగ్గర ధాన్యం కొనుగోలు చేసిన ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళందరికీ కూడా మనం డబ్బులు వేసిన ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు బకాయిలు వదిలి వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టుగా మనం రాగానే రైతులకి నెల రోజుల్లోనే పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు గత ప్రభుత్వం చేసిన బకాయిల్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం రైతులకి మనం ఆ డబ్బులు ఇవ్వగలిగాం. అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. పంచాయతీ రాజ్లో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఏ విధంగా రోడ్లు తీసుకొచ్చి ఒక పల్లె పండుగ అనే కార్యక్రమం ద్వారా ప్రతి గ్రామంలో మార్పు చూపించారో మీరు చూశారు. అటువంటి ఆలోచన విధానాలు మన దగ్గర ఉన్నాయి, అటువంటి నాయకత్వం మనలో ఉంది. మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మనకి స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. పార్టీలో మనం అందరికీ అవకాశం కల్పించాలని మనం కోరుకుంటాం. అవకాశం కల్పించిన కల్పించే పరిస్థితి వచ్చినప్పుడల్లా నామినేటెడ్ పోస్టుల్లో మన మన పార్టీకి వచ్చిన కొంతమందికి, ఎందుకంటే మూడు పార్టీలు ఉన్నాయి కాబట్టి మనకు వచ్చిన సంఖ్య పరంగా మనకు వచ్చే ఆ అవకాశాన్ని ఎవరైతే పార్టీ కోసం నిలబడి కష్టపడ్డారో వాళ్ళకి అవకాశం ఇవ్వడానికి కోసం ఇప్పుడు కూడా మనం వెనకాడం. మీరు బాబు ప్రస్థానం చూశారు, పీఆర్పీ అప్పటి నుంచి నిలబడ్డాడు యువ నాయకుడిగా. దాని తర్వాత పార్టీ కోసం పవన్ కళ్యాణ్ గారితో పాటు జనసేన పార్టీతో పాటు కష్టపడి నిలబడిన తీరు మీరందరూ చూశారు. పార్టీ ఎప్పుడు కూడా ఆ విధంగా పొరపాటు చేయదు. ఎవరైతే పార్టీని నమ్ముకుని నిలబడ్డారో, ఎవరైతే పార్టీతో పాటు కష్టకాలంలో ఉన్నారో వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ తప్పకుండా ముందుకు తీసుకెళ్ళమని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉంటారు. ఈరోజు మీరు వాదులుగా నిలబడాలి. నేను మరొకసారి చెప్తున్నాను, మొన్న కూడా నేను పిఠాపురంలో జరిగిన సభలో ఆవిర్భావ దినోత్సవంలో చెప్పాను, నేను ప్రభుత్వంలో చేస్తున్న ప్రతి కార్యక్రమంలో మీరు పాల్గొనాలి. సంక్షేమ ఫలాలు మన ద్వారా ఎక్కువ మందికి అందించగలిగే విధంగా మీరు కూడా సమయం వెచ్చించి నిలబడండి. అట్ the same time ఆ కార్యక్రమాలతో పాటు రాజకీయ కార్యక్రమాలు కూడా చేయాలి మనం. బాబు ఆధ్వర్యంలో మీరందరూ కూడా సంవత్సర కాలం మనం పూర్తి చేసుకున్న సందర్భంగా దుర్మార్గంగా ఈ రోజున వాళ్ళు వెన్నుపోటు దినోత్సవాన్ని పిలిచారు జగన్మోహన్ రెడ్డి. ఎవరు ఎవరికి వెన్నుపోటు పిలిచారో చెప్పండి. రాష్ట్రాన్ని ఈ రోజున ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులు పెట్టి కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చి వెళ్ళిపోతే మన కూడా ప్రభుత్వం ధైర్యంగా నిలబడి ఈ రోజు ముప్పై ఒకటో తారీఖున ఉదయం నేను పెన్షన్లు పంచి వచ్చాను నా నియోజకవర్గంలో. ఒకటో తారీఖు కూడా కాదు, ఒక రోజు ముందే మనం రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు నగదు మన ఇంటింటికి వెళ్ళి మనం క్యాష్ రూపంలో అందించగలుగుతున్నాం. ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒకటో తారీఖున జీతం పడేట్టు మనం కష్టపడి తీసుకొస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా తీసుకెళ్తున్నాం మీరు చూశారు, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా తీసుకెళ్తున్నాం మీరు చూశారు. పెన్షన్లు ఇచ్చాం, దీపం పథకం తీసుకొచ్చాం, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం. ఆల్రెడీ రెండు సిలిండర్లు ఇచ్చాం మనం ఈ సంవత్సరంలో, ఇంకో సిలిండర్ కూడా మనం ఇవ్వబోతున్నాం. అటువంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీరు వాటిలో మీరు కూడా నిమగ్నం అవ్వాలి, మీరు కూడా పాల్గొనాలి, సమాచారం తెలుసుకోండి. తెలుసుకోకుండా మనం కూడా అనవసరమైన వాదన దిగి ప్రతిపక్షాలు గతంలో మాట్లాడినట్టు మనం మాట్లాడకూడదు. కానీ నేను మీకు చాలా బలంగా చెప్తున్నాను, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా జనసేనకి అడ్డా. మీరు నిలబడాలి, మీరు నిలబడాలి. మీరు ధైర్యంగా చేసే ప్రతి కార్యక్రమం రాష్ట్రం అంతటా కూడా చూస్తూ ఉంటుంది. మీరు ఆదర్శవంతంగా నిలబడితే మిమ్మల్ని చూసి ఒక స్ఫూర్తి నింపే విధంగా వాళ్ళు కూడా నిలబడతారు. మీతో పాటు ఆ కార్యక్రమాలను నిలబెట్టుకోవాలి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరొకసారి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి రాజకీయంగా మనల్ని ఇబ్బంది పెట్టాలని, రాష్ట్ర ప్రజలకు నష్టం కలిగించాలని ప్రయత్నం చేస్తున్నారో దాన్ని తిప్పికొట్టే బాధ్యత కూడా మన జనసేన పార్టీకి ఉంటుందని మర్చిపోబాకండి మీరు. ఎందుకంటే గతంలో కూడా గతంలో కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ కూటమిలో కూడా మనం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు రోడ్డు పైన వచ్చి నిలబడి ఎట్టి పరిస్థితుల్లో కూడా అటువంటి నాయకుడు మీరు చేయకూడదు, మేము ఆయన అండగా నిలబడతామని ఆయన తీసుకున్న నిర్ణయం ఎంత మార్పు వచ్చిందో రాష్ట్ర రాజకీయాలు మీరందరూ కూడా చూశారు. కాబట్టి మనకు బాధ్యత ఉంది, కూటమిలో ఉన్నాం, జాగ్రత్తగా వ్యవహరిద్దాం. తెలుగుదేశం పార్టీ నాయకులతోటి, భారతీయ జనతా పార్టీ నాయకులతోటి మనందరం కూడా కలిసి పని చేసుకుందాం. మనందరం మూడు పార్టీలు కలిసి ఇంకా బలోపేతంగా మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ప్రభుత్వంలో పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనం చేసి చూపించగలుగుతాం. ఇంతకుముందు నేను తుమ్మల బాబుతో మాట్లాడుతూ ఉన్నాను. డిసిసిబి చైర్మన్ గా యాభై నాలుగు బ్రాంచ్లు ఉన్నాయి. యాభై నాలుగు బ్రాంచ్లు కూడా పర్యటించి తప్పకుండా ఆ ప్రాంతంలో రైతులు ఎదుర్కొన్న సమస్యల గురించి, రైతాంగం ఏ విధంగా ఒక బ్యాంకు ద్వారా రుణాలు పొంది వాళ్ళు పాపం వాళ్ళ కుటుంబాన్ని కాపాడుకోవాలని తపనతో పనిచేస్తున్నారో దాన్ని గౌరవించమని నేను ఇందాక తుమ్మల బాబు గారు చెప్పాను. మీరందరూ కూడా మీ వరకు మీరు మీ స్థాయిలో మీరు మీ గ్రామాల్లోనో వార్డుల్లోనో మీరు పక్కింటి వాళ్ళకో ఎవరికో వాళ్ళకి ఇబ్బంది కలిగితే ప్రభుత్వం నుంచి మనం ఏ విధంగా సహాయం చేయగలుగుతారో మీరు ఆలోచించండి. ఎందుకంటే మన మన పార్టీ అధ్యక్షుడు ఈరోజు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఫస్ట్ మనం ఆ పాయింట్ గర్వపడాలి. మనం రాష్ట్రంలో పరిపాలనలో ఆయన ఈరోజు నంబర్ టూ స్థానంలో ఉండి ప్రతి కార్యక్రమంలో ఆయన కూడా ఏ విధంగా మన ప్రజలకు ఉపయోగపడాలో అనే ఆలోచనతో ఆయన నిలబడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఆయన ఏ విధంగా గతంలో పార్టీ నిర్మాణం చేసినప్పుడు ఆశయ సాధన కోసం కొన్ని ప్రిన్సిపల్స్ తీసుకొచ్చారో దాన్ని మీరు ప్రజలు తీసుకెళ్ళండి, నిలబడండి. రాజకీయంగా మనం కార్యక్రమాలు చేయకపోయినా కూడా మనం దెబ్బతింటాం, గుర్తుపెట్టుకోవాలి మీరందరూ కూడా. ఎప్పటికప్పుడు ఖచ్చితంగా మనం కార్యక్రమాలు చేయాలి. మన జెండా మనం పట్టుకోవాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, మనం చేసే కార్యక్రమాలు వివరించాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మనం బలపరిచే బలపరిచే విధంగా ప్రజలకి మనం వివరించాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నష్టపోయింది మీరు మర్చిపోబాకండి. ఐదు సంవత్సరాలు అరాచకమైన పాలన, కనీసం మనం గుర్తింపి మాట్లాడుకోలేని పరిస్థితి, స్థానిక సంస్థల్లో నామినేషన్ కూడా వేయనివ్వలేదు ఆ రోజున.
తెలుగుదేశం పార్టీ బాయ్కాట్ చేస్తే జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు వీర మహిళలు వీరందరూ నిలబడి ఆ రోజు పోటీ చేసి పార్టీ కోసం నిలబడి కౌన్సిలర్లుగా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా నిలబడి ప్రజాస్వామ్యాన్ని రక్షించడం కోసం ఆ రోజు జనసేన పార్టీ పోరాడింది. మీరు దాన్ని మర్చిపోబాకండి. మహిళలందరూ కూడా ఆ రోజు ముందుకు వచ్చారు. యువత కూడా యువత కూడా నేను మీకు మాటిస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఇదే మాట చెప్తూ ఉంటారు, మన పార్టీలో కూడా ఎక్కువ స్థానాలు మన యువత కల్పించాలి, యువతకు అవకాశం కల్పించాలి. ఎందుకంటే భవిష్యత్తులో నాయకత్వం మీదే, మీరే రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మా బాధ్యత మీ అందరినీ కూడా ఎదిగే విధంగా, జాగ్రత్తగా వ్యవహరించే విధంగా ఒక బాధ్యతతో ప్రభుత్వ కార్యక్రమాల్ని, పార్టీ కార్యక్రమాల్ని ప్రజలకు అంకిత భావంతో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజా పెద్దాపురం నియోజకవర్గంలో మీరందరూ ఒకే ఆలోచనతోటి, ఒకే మాట మీద మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పిలిపిస్తారో ఆ పిలుపుని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మనందరం పాటించుకోవాలి. అందులో పెద్దాపురంలో కూడా ఒకటి, కాకినాడ జిల్లాలో కూడా అదే విషయం. ఏ జిల్లాకి వెళ్ళినా కూడా, ఏ నియోజకవర్గానికి వెళ్ళినా కూడా మీరందరూ కూడా పార్టీ కార్యక్రమాల కోసం మీరు ఆహర్నిశలు కృషి చేస్తే మనకి భవిష్యత్తు ఉంటుంది. మనకి మన నీడ మన పార్టీ, మన గొడుగు. ఆ చెట్టు కింద నీడ కింద ఉంటేనే మనం ఆ బలంగా ఎదగలుగుతాం. దాన్ని మీరు మర్చిపోబాకండి. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు తప్పకుండా మనం ఈ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాల్ని మళ్ళొకసారి ప్రజల్లో తీసుకొచ్చి మోసపూరితంగా కార్యక్రమాలు చేయాలని చేస్తున్న ప్రయత్నాన్ని అందరూ కూడా తిప్పికొట్టాలి. ఒక కార్యాచరణ త్వరలోనే ప్రకటిస్తాం, దానికి మీరు సిద్ధంగా ఉండాలి. మనం రాబోయే రోజుల్లో పార్టీకి ఏ విధంగా మనం గతంలో కష్టపడి రోడ్డు తిరిగి పనిచేశామో అదే విధంగా మనం సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంగా పార్టీ కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాన్ని రెండు మీరు ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని తెలుపుకుంటూ, రేపటి రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రేషన్ షాపులు రేపు ప్రారంభించబోతున్నాం. ఇరవై తొమ్మిది వేల మొట్టమొదటిసారి ఏ విధంగా వాళ్ళు మోసం చేశారో మీరు చూశారు. ఎవరికి డోర్ డెలివరీ ఇవ్వలేదు. పదహారు వందల యాభై కోట్లు నష్టం కలిగించారు మన రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వ్యాన్లు ఏర్పాటు చేసి. ఆ వ్యాన్ దేనికోసం వాడారో మీ అందరికీ తెలుసు. కానీ మరొకసారి గతంలో మనం పెట్టిన రేషన్ షాపుని తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా టెక్నాలజీని ఉపయోగించుకొని రేపటి నుంచి ఉదయం ఎనిమిది నుంచి పన్నెండు పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం మళ్ళీ నాలుగు నుంచి ఎనిమిది వరకు, ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు తలుపులు తెరిచి పెట్టి ప్రతి ఒక్కరికి సేవాభావంతో పనిచేసే విధంగా రేషన్ షాపులు మనం సిద్ధం చేశాం. అద్భుతమైన కార్యక్రమం, ఒక పండుగ వాతావరణం జరగాల్సిన కార్యక్రమం. రేపటి రోజున పిఠాపురంలో మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి కాన్స్టిట్యున్సీలో రేపు మనందరం కూడా కలిసి ఆ కార్యక్రమం ప్రారంభించుకోబోతున్నాం. దాంట్లో కూడా మీరు పాల్గొని, పెద్దాపురం నియోజకవర్గంలో మీరు పాల్గొని ప్రతి మండలంలో ప్రతి గ్రామంలోనూ ప్రతి వార్డులో కూడా మీరు రేషన్ షాపులు సక్రమంగా పనిచేస్తున్నాయి లేదా మీరు చూసి వాళ్ళని ప్రోత్సహించి ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్ళమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జనస్వాగతం పలికినందుకు, మాతో పాటు తుమ్మలబాబు లాంటి నాయకత్వాన్ని నిలబెట్టినందుకు, రాబోయే రోజుల్లో ఇంకా బలోపేతంగా మనం ముందుకెళ్దాం. ప్రజలకి మరింత మెరుగైన సేవలు జనసేన పార్టీ ద్వారా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ద్వారా ప్రజలకు తీసుకెళ్దామని మనందరం కూడా కోరుకుంటూ మరొకసారి మీకు ప్రత్యేకంగా నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై జనసేన.